ఈరోజు వంటకల్ నియోజకవర్గంలో ప్రశాంతంగా అదేవిధంగా జరిగిన కుటుంబ సభ్యులందరూ కూడా వంటకల్ నియోజకవర్గం ప్రజలకి అందరికీ నా కృతజ్ఞతలు జరుపుకుంటున్నాను అదేవిధంగా పోలీస్ యంత్రాంగం మీడియా యంత్రాంగం వారు కూడా సహకరించినందుకు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు ఈరోజు పొద్దు నుంచి చూస్తున్న ఏడు గంటల నుంచి కూడా ఎక్కడ చూసినా వంటకల్ నియోజకవర్గంలో ఏ బూత్లో చూసినా కూడా వాళ్ళ స్పందన వాళ్ళ హాప్యత చూస్తుంటే ఎప్పుడెప్పుడు ఓటేసి ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవాలి అదేవిధంగా ఉంటకల్ నియోజకవర్గంతో పాటు రాష్ట్ర మొత్తం పొలైన కూడా ఐదు కోట్ల ప్రజలు కూడా అన్ని జిల్లాలుగా అన్ని నియోజకవర్గాలు కూడా ఇదే రీతిగా స్పందన వచ్చిందని చెప్పేసి రాష్ట్రం మొత్తం కూడా అంటున్నారు ఈరోజు ఈరోజు సాయంత్రం కింద ఈరోజుకి పూర్తిగా తెలుగుదేశం పార్టీ కైవశం చేసుకుంటాం నారా చంద్రబాబు నాయుడు పెద్దగా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రులు అయితే ఐదు కోట్ల ప్రజలు కూడా తీర్పు ఇచ్చే ఇచ్చే పరిస్థితిలో ఈరోజు వచ్చేసింది కాబట్టి ఈ కుంటిక నియోజకవర్గంలో ఉన్న ప్రతి కుటుంబ సభ్యులకి ప్రతి గ్రామాల్లోనూ కూడా అందరూ నాతో పాటు దాదాపుగా నలభై ఐదు రోజులు పనిచేస్తూ నా స్నేహితులైతేనేమి అదేవిధంగా తెలుగుదేశం నాయకులైతేనేమి కుటుంబ సభ్యులు అందరూ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు జరుపుకుంటున్నా నలభై ఐదు రోజుల్లోనే ఇంత ఉంపు తీసుకొచ్చి ఇంత పెద్ద ఎత్తున ఈరోజు ఇంత ప్రశాంత వాతావరణంగా ప్రశాంతంగా ఏమి ఇబ్బంది లేకుండా ఎక్కడ కూడా గొడవలు తావు ఇవ్వకుండా వాళ్ళందరూ కూడా నా సొంత ఎలక్షన్గా సర్పంచ్ ఎలక్షన్లు ఎట్లా నడిచావో ఈ ఎమ్మెల్యే ఎలక్షన్ అనేది కూడా అలాగే నడిపించారు ఆ పల్లెల్లో అయితేనేమి వార్డులో అయితేనేమి అన్ని విధాలుగా సొంత ఎలక్షన్లో ఎలా నడుపుకున్నారో అలా నడుపుకొని జిద్దు తీసుకున్నారు ఐదు సంవత్సరాలు పార్టీ లేకపోకుండా ఎంత కష్టాలు పడ్డారో వాళ్ళ కష్టానికి ఫలితం ఇయ్యాలని చెప్పేసి పెద్ద ఎత్తున వాళ్ళు కష్టపడి ఇల్లులో ఉన్న వాళ్ళని కూడా పిలపించి ఓటింగ్ శాతం కూడా దాదాపుగా ఎయిటీ పర్సెంట్ దాటయ్యే పరిస్థితి కూడా ఉంది ఖచ్చితంగా ఈ గుంటకల్ నియోజకవర్గం తెలుగుదేశం జెండా ఎగిరేస్తాం బహుమానంగా పెద్ద ఆయనకి ఫస్ట్ అనంతపురం జిల్లాలో గుంతకల్ నియోజకవర్గం బహుమానంగా చెప్పిన సందర్భంగా నేను మనం చేసుకుంటున్నాను మెజార్టీ ఎంత వస్తుంది అనుకుంటున్నాను మెజార్టీ గుంటకల్ నియోజకవర్గం తెలుగుదేశం అభిమానులు తెలుగుదేశం కుటుంబ సభ్యులు ఈ గుంటకల్ నియోజకవర్గం ప్రజానీకం అందరూ కూడా ఎక్కడికో చూసినా కూడా వాళ్ళ ఆనందం వ్యక్తం చేస్తున్నారు నన్ను చూస్తేనే ఒక ఆనందంతో పలకరించి విక్టరీ సింబల్ చూపిస్తున్నా నేను మెజారిటీకి ఖచ్చితంగా పెద్ద మంచి మద్దతు ఇస్తానని నేను భావిస్తున్నాను